5 ఏళ్ళు పూర్తయింది. ఇప్పుడు ఫస్ట్ ఊళ్ళో మా ఓట్లతో గెలిచి నువ్వు మమ్మల్ని విమర్శించే స్థాయికి వద్దు. నువ్వు కూడా ఒక టైంలో మా గౌడు ఏది కూడా చెప్పినావు, మా వద్దు వద్దు మనకు అంతే కూడా నువ్వు కూడా చెప్పినావు, వద్దు. ఇప్పుడు 5 ఏళ్ళు పూర్తయింది నువ్వు గెలిచి కౌన్సిలర్. ఫస్ట్ ఊరు డెవలప్ చేయి, మళ్ళీ బయట మాట్లాడు. దాని గురించి మేము ఆటికని తలకాయ వస్తాము, రెడీగా ఉన్నాము. ఇప్పటికే ఇంతటితో ఇప్పుడు అదే గౌడు అంటా ఉన్నావు కదా, నువ్వు కూడా లేకుండా తెచ్చుకున్నావు కదా ఎమ్మెల్యే గారి దగ్గర, సమ్మాయి గారి దగ్గర, అప్పుడు తెల్లారి గౌడు కాదని తెచ్చుకున్నావు కదా. ఇప్పుడు ఊర్లో కుల రాజకీయాలు పెడతాడు, వద్దు మనకు అవంతా. ఎవరు వాళ్ళతో గెలిచినావు? 20 వాళ్ళతో గెలిచినావా, నన్నూరు వాళ్ళతో గెలిచినావా? రాజకీయాలు వద్దు, రాజకీయాలు ఉండి కులపస్తాను వద్దు, మనం అందరూ ఒకటిగా ఉన్నాము. అందుకనేసి ఇన్ని రోజులు కౌంటర్ వేయాలి మేము, అంటే ఒక ఇదిగా ఉండవు. కనీసము మీ నాయన స్కూల్ కానీ ఇచ్చినాడు బిల్డింగ్, దాన్ని ఇంతవరకు కట్టలేను నువ్వు. 20 ఏళ్ళు అయింది. మా నాయన స్కూల్ కానీ ఒక ఇల్లు ఇచ్చినాడు, మా నాయన పేరు కట్టి కట్టు సరే అబ్బా స్థలదాతాన్ని పెడతాము కడతామంటే కూడా ఒప్పుకోలే. నువ్వు కట్టకపోతే నువ్వు కట్టవు, అప్పుడు దాన్ని కూడా నువ్వు శోధన చేసుకున్నా కట్టుకుంటూ వస్తావు. అది.
ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారి గురించి మీరు నన్ను వ్యక్తిగతంగా విమర్శించినారు, వ్యంగ్యంగా మాట్లాడినారు, అది మీకు పద్ధతి కాదు. నేను జల్లి అమ్ముతున్నాను అని నన్ను విమర్శించినావు, మీరు సాచాగా ఉండమని అన్నారు కదా, తప్పని. మీకు కూడా జల్లి ఫ్యాక్టరీలు ఉన్నాయి, మీరు కూడా జల్లి వ్యాపారం చేస్తున్నారు, రకరకాల వ్యాపారాలు మీకు ఉన్నాయి. మేము ఒక్కరే చేసినాము, మీరు చేయలేదని సమర్థించుకోవడం కరెక్ట్ కాదు అని అడిగినారు. మీకు కొలమాసనపల్లిలో ఉన్న జల్లి ఫ్యాక్టరీ మీదా కాదని అడిగారు. దానిపైన మీరు సమాధానం చెప్పాలి కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికోసము ఇంకా ఏదేదో లేని పనివన్నీ కూడా మీరు దౌర్జన్యాలు చేసినారు, దోపిడీలు చేసినారు, మేము వైసీపీ వాళ్ళు అవి ఇవి మా పైన లేని పని నిందలు. నన్ను పాపం తెలుగు తమ్ముళ్ళు చాలా అవసరాలు పడి, ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమైనా అమరన్న ఏమన్నా మంచి మంచి పదవులు ఏమన్నా ఇస్తారేమో అని ఊహించుకొని బాగా గట్టిగా మాట్లాడినట్టుంది పాపము. అవన్నీ ఆయన దగ్గర జరగవు, మీకు తెలుసు. కాబట్టి పద్ధతిగా గౌరవంగా మాట్లాడటం నేర్చుకోవాలి ఫస్ట్ సమాజంలో. ఇప్పుడు మీరేమో మన సాక్ష్యాలు మాత్రం చెప్తున్నారు. మా కొత్తపల్లి పంచాయతీలో బొమ్మనపల్లి గ్రామంలో 1995లో మహమ్మద్ నయాజ్ అనే అతను భూమి కొన్నాడు అక్కడ వాల్మీకులు మొగిలప్ప వాళ్ళ అబ్బాయి కోనేటి అని వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత భూమిని అమ్మినారు. వాళ్ళు కొనుక్కొని 95 నుంచి వాళ్ళ స్వాధీనంలో ఉంది. అక్కడ ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయండి. ఇంతవరకు దానిపైన ఎవరు కానీ వాళ్ళ భూమిలోకి ఎవరు కానీ అడుగు పెట్టలేరు. మొన్న మీ ప్రభుత్వం వస్తున్నట్లే వచ్చిన వెంటనే దౌర్జన్యంగా మీరు మండల లీడర్లు ఇద్దరు కలిసి, పేర్లు చెప్పమన్నా సరే చెప్తాను, మీరు వాస్తవాలు మీరు ఒప్పుకొని వస్తే మీరు దాన్ని కబ్జా చేయాలని 34 లక్షలకి దాదాపు 3 కోట్లు విలువ చేసే భూమి అండి. మీరు ఇట్లా కీలపట్ల గుడికి కన్నా వెళ్తే రోడ్లోనే కనిపిస్తారు. పోతే బొమ్మనపల్లి విలేజ్ గ్రామానికి కానుకొని ముందే లెఫ్ట్లో వస్తుంది. అక్కడ ఇల్లు ఉంది, భూమి ఉంది, పొలం ఉంది, వాళ్ళ స్వాధీనంలోనే ఉన్నది అన్నీ కూడా. ఆయన జీవనాధారంతో దుబాయ్ వెళ్ళినాడు. ఆ భూమి కల్లా ఆయన దుబాయ్ వెళ్ళినాడు. దుబాయ్ వెళితే వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు పాపం. అతనికి కొంత ఏమి తెలియదు, ముస్లిము, అతనికి ఏమి తెలియదు. మీరు దౌర్జన్యంగా మీ తెలుగుదేశం కార్యకర్త లీడరు, బొమ్మనపల్లి లీడరు ఆ భూమిని మీకు 34 లక్షలకు అమ్మితే 3 లక్షలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ రాసుకొని దౌర్జన్యంగా జేసీబీలు ఎత్తుకుపోయి అక్కడ పెట్టి భూమిని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే ఆ అబ్బాయి వచ్చి పోలీసు వాళ్ళు తీసుకుపోయి అక్కడ అడ్డుపడితే ఇమీడియట్లీ సిఐ గారికి ఫోన్ చేసి మీరు ఎట్లాంటి పంపిస్తారు పోలీసు వాళ్ళు అంటే సిఐ గారు భయపడి కానిస్టేబుల్ వెనక్కి పిలిపించేయడం జరిగింది. ఈ దౌర్జన్యం వాస్తవం కాదా? ఇది మీది దౌర్జన్యం అంటారా, లేకపోతే ఇది మీరు చేస్తే మాత్రం సంసారమా, మేము చేస్తే వ్యభిచారమా? ఇది మీకు మాకు ఇది దేనికి సంబంధించింది మీరు చెప్పాలా? అదేవిధంగా అదే వ్యక్తి అదే గ్రామంలో కనుక మీ తెలుగుదేశం లీడరు బొమ్మనపల్లి నుంచి బండ మీద జరాలపల్లికి వెళ్తుంది రోడ్డు. దాదాపు 40 సంవత్సరాల నుంచి మేము కూడా మా ఫాదర్ సర్పంచ్గా, మా మిస్సెస్ సర్పంచ్గా, నేను ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్గా 3 పర్యాయాలు, ఒకసారి ఎంపీటీసీగా కూడా కంటిన్యూగా అప్పటి నుంచి నేను రోడ్డు వేసిన విధానం అది రోడ్డు ఉందండి. గ్రామస్తులు వెళ్తా వస్తా ఉన్నారు. అది భూములు ఉన్నాయి, అక్కడ జరాలపల్లికి రాకపోకలు జరుగుతూ ఉంది. అలాంటిది మీ లీడరు ఈ భూమి నాకు వస్తుంది అని దౌర్జన్యం చేసి రోడ్లు పోనీ కన్నా మొత్తము దాన్ని ఆక్రమించుకొని కళ్ళేసుకున్నాడు. దీని ఏమంటారండి తెలుగుదేశం తమ్ముళ్ళు, మీరు చెప్పాలా? దౌర్జన్యం అంటారా దీన్ని, లేదంటే న్యాయం అంటారా? అక్రమమా సక్రమమా? దీనికి సమాధానం చెప్పాలి మీరు. అదేవిధంగా మళ్ళీ గ్రామస్తులందరూ ఒకటై, మాకు సర్పంచ్ కాబట్టి నాకు కూడా విన్నవించుకున్నారు. మేమందరం కూడా గ్రామస్తులందరూ చేరి మొత్తం జేసీబీలు పెట్టి మొత్తం ఓపెన్ చేసి మేము కూడా దాన్ని క్లియర్ ఓపెన్ చేసి రోడ్డు రాకపోకలు సాగిస్తున్నాం. అంటే మీరు ఇలాంటివన్నీ మీరు చేయించా? ఇలాంటివన్నీ మీరు చేసి మా పైన నిందలేసేది, మీరు చేసిన తప్పులు కప్పుపుచ్చుకునేకే మన చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ చేసినట్లు మీరు కూడా ఇక్కడ అదేవిధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేసి మీరు చేసే తప్పులు కప్పుపుచ్చుకోవడం కోసం ప్రయత్నిస్తున్నారని మేమందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మానుకొని సక్రంగా మీరు ఇచ్చిన హామీలు, మీరు ఎలా గెలిచినారో, మీరు ఏ మాటలు చెప్పి గెలిచినారో దాని మీద ప్రజల దగ్గరికి గౌరవంగా వెళ్ళేటట్టుగా అవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని పోతే బాగుంటుంది. లోకల్ ఎలక్షన్స్ కూడా వస్తాయని అన్నారు. మేమంతా సిద్ధంగా ఉన్నాం అన్ని ఎలక్షన్స్కు. మీరు లోకల్ ఎలక్షన్లో రేపు వస్తే మేము తప్పుడు పనులు చేసినామా, మీరు తప్పుడు పనులు చేసినారు ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని వెళ్దామండి ప్రజల దగ్గరికి. అప్పుడు తెలుస్తుంది మీరా మేమా అని తప్పుడు వాళ్ళు అనేది విన్నవించుకుంటూ దయచేసి దీన్ని ఇంత తాపేస్తే మీకు మాకు అందరికి మంచిదని కోరుకుంటున్నాను.
మీకు అందరికీ తెలుసు, మొన్న నియోజకవర్గ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం విటిఎస్ కళ్యాణ మండపం ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా అద్భుతంగా అట్టహాసంగా కార్యకర్తలు విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం జరిగింది. అదంతా కూడా మీడియా సోదరులు ఆధ్వర్యంలో ప్రజలకు కూడా చేరవేశాము. అందులో పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారు ఒక అంశాన్ని, 2-3 అంశాలు మాట్లాడినారు. అందులో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి గౌరవ అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఒక సమావేశంలో మాజీ ఎమ్మెల్యేని అసభ్యంగా అవమానకరంగా మాట్లాడడం, హేళన చేసి మాట్లాడడం పద్ధతి కాదు. నువ్వు కాంట్రాక్టరే, మేము కాంట్రాక్టరే. మీరు ఎమ్మెల్యేగా ఎన్నో క్వారీలు, అదే కొలమాసనపల్లి క్వారీని గతంలో మీరు నడిపినటువంటి క్వారీనే అది. తర్వాత ఈయన తీసుకొని ఈయన నడిపాడు. అది ప్రజలకు అందరికీ తెలుసు. దాని విషయాలు ఎందుకంటే చాలా ప్రెస్ మీట్లో మాట్లాడిన ఒకటి కాబట్టి దాని అవసరం లేదు. కానీ గంగవరం మండలం తరపున నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జడ్పీటీసీగా గెలిచి తెలుగుదేశం పార్టీ లేకపోయి మరి ఇప్పుడు రూలింగ్లో ఏం ఆశిస్తున్నాడో, మార్కెట్ కమిటీస్ ఆశించినాడు, అది రాలా, ఇంకేదన్నా ఇస్తారేమో అని పాపము చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడినాడు నిన్న. నువ్వు నిద్ర లేస్తే నీ ఇంటికా 2 జేసీబీలు, ట్రాక్టర్లు, ఇసుక, ఆ అప్పినపల్లి క్రాస్లో ఉండే డంపు నైట్లో తోలే పని, చాలా పెద్ద పెద్ద పనులు నీకు. నేను రాజకీయాలు 25 ఏళ్ళు అయింది, మాకు ఏరియా ఆడుందో కూడా తెలియదు, ఇసుక ఎట్టుంటుందో కూడా తెలియదు. మీరు ప్రజాప్రతినిధి అయినప్పటి నుంచి నువ్వు అంచెలంచెలుగా ఏమేం చేసి పెద్దవాడైనావో స్థానికంగా మాకు అందరికీ తెలుసు. నేను కూడా కలటూరులో పుట్టి పెరిగినోడే కాబట్టి మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే కౌంటర్ ఇచ్చినాడు నీకు ఇలా. ఈరోజు మేము అమర్నాథ్ రెడ్డి గురించి మాట్లాడాలని మేము అనుకోవడం లే. మా దగ్గర మాట్లాడిచ్చి ఆయన మీద విమర్శలు చేసే విధంగా మీ కేడర్ ప్రయత్నం చేస్తూ ఉంది.
వెంకటేగౌడు గెలిచిన తర్వాత 5 ఏళ్ళు ప్రజల్లో ఉన్నాడు. ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ ప్రజలకి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాల్లో తరచూ పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు. ఆయనకంటూ ఒక బ్రాండ్ ఉంది ఈ కాన్స్టిట్యున్సీలో. స్టేట్లోనే 1,03,000 ఓట్లు పడినటువంటి నాయకుడు వెంకటేగౌడు. మీరేదో పెద్ద వ్యత్యాసంతో గెలిచిపోయినటువంటి సందర్భాలు లేవు. మీరు మాట్లాడే మాటలు కొంచెము ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా గంగవరంలో హెడ్ క్వార్టర్లో భూములు వైకాపా నాయకులు ఆక్రమించుకుంటూ ఉన్నారు, ఆఫీస్ కట్టేసినారు, ఇంకో జాగా ఆక్రమించుకుంటున్నారు అనే విషయాలు నేను చాలా తేలిగ్గా మాట్లాడినాను. మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రిజల్ట్ వచ్చిన నైటే నువ్వు టిప్పర్లు జేసీబీలు పెట్టి ఎక్కడెక్కడైతే వైసీపీ నాయకులు ఇసుకుందో, ఎక్కడెక్కడైతే డంపింగ్లు ఉన్నాయో నైట్కి నైటే తోలుకొని పోయినావు దౌర్జన్యంగా. దానికి ఉదాహరణ కొంగోలపల్లి సర్పంచి ఇసుక తోలుకుంటే అవి అంతా దొంగలించుకొని పోయిన విషయాలంతా కూడా అందరికీ తెలుసు. నువ్వు చేసే వృత్తి ఏమి, నీకుండే పదవి ఏమనేది, మనం ఏం చేస్తున్నాం, మన గౌరవమైనటువంటి పార్టీ అనేటువంటి విషయాల్ని బాగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఆ హెడ్ క్వార్టర్లో అది రికార్డెడ్గా మా ఎమ్మెల్యే మాట్లాడింది వంకపరంబోకు భూమి, దాన్ని పట్టా చేసుకున్నారు వైసీపీ నాయకులు. ఓకే, దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని నిన్న మాట్లాడినాము. నేను డైరెక్ట్గా నీకు సవాల్ విసురుతా ఉన్నా. మనకుండేది కోనేటి వెంకటేశ్వరరాయ స్వామి దేవస్థానం ఉంది, నీకు సంబంధం లేకుంటే, మీ వైసీపీ నాయకులకి దాంట్లో ప్రమేయం లేకుంటే, మీ వాళ్ళు దాన్ని కొనుక్కోకుంటే, మీ టీడీపీ నాయకులకి ఆ భూమి విషయంలో ఎలాంటి సంబంధాలు లేకపోతే ప్రమాణం చేయడానికి నువ్వు సిద్ధమా అని నేను నిన్ను డైరెక్ట్గా పిలుస్తా ఉన్నాను. మనం మాట్లాడేటప్పుడు మేము కూడా రాజకీయ నాయకులే. ఆ భూమిలో ఎవరు పోతా ఉన్నారు, మట్టి ఎవరు తోలరి, జేసీబీలు ఎవరు పెట్టరి, టిప్పర్లు ఎవరు పెట్టరి, ఎవరెవరికి ఎంతెంత పర్సంటేజీలు పోయినాయి, మట్టికి ఎంత పోయింది, పేపర్లో సోషల్ మీడియాలో పెడతానే ఉన్నారు, రాస్తానే ఉన్నారు. నిన్న మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన న్యూస్ కూడా మీ టీడీపీ నాయకునికి సంబంధించిన పేపర్లో వచ్చిన పేపర్ కటింగ్తోనే మాట్లాడింది. అంటే మీకు మీకు ఏం లొసుగులు ఉన్నాయి మాకేం తెలుసు. ఇది వేరే మీడియా వాళ్ళు ఎవరు బయట పెట్టలే.
మీ నాయకుడు మీ గంగవరం పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసిన ఆయనే ఆయన పేపర్లో పుంకాలు పుంకాలుగా వార్త రాసినాడు. ఆ వార్తని మా ఎక్స్ఎమ్మెల్యే గారు పబ్లిక్గా తెలియజేసినారు. ఆయన మా పార్టీ వాళ్ళైనా తప్పే, మీ పార్టీ వాళ్ళు చేసిన తప్పని న్యాయంగా మాట్లాడినాడు. నువ్వు దాన్ని మాకు సంబంధమే లేదు అని మాట్లాడడం కరెక్ట్ కాదు. నిరూపించుకునే విధంగా నాకే ఇద్దరు ముగ్గురు చెప్పినారు, మేము కొనుక్కున్నాము మీ నాయకులే. కాబట్టి నిరాధారమైనటువంటి ఆరోపణలు మేము చేయలేదు. నువ్వు వేగంగా ప్రెస్ ముందర మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోతే కరెక్ట్ కాదు. మనం మాట్లాడిన ప్రతి మాటకి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలా, మనం మాట్లాడిన మాట నిలబడే విధంగా మాట్లాడాల, అప్పుడే నాయకులుగా మనం నిలబడతాం. అదేవిధంగా గంగవరం హైవేలో పట్టాలు చేసుకున్నారు, ఆఫీసు పట్టా చేసుకున్నారు. అంటే శ్రీలంక కాలనీ వాళ్ళు శరణార్థులు, వాళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని క్వశ్చన్ చేయము, ఎందుకంటే మన పసుపు జెండా పట్టుకుంటాడు అతను. మేము స్థానికులు పార్టీ కార్యాలయానికి ఆఫీస్ కట్టుకోవడానికి పట్టా చేసుకొని కట్టుకుంటే దాన్ని విమర్శిస్తాను. గతంలో మీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చి ఫోటోలు తీసుకున్నారు, దాని మీద ఏదేదో చేయాలనుకున్నారు, అది అందరికీ తెలుసు. ఒకవేళ మీరు పార్టీని నిలబెట్టుకోవాలంటే మీరు కట్టుకోవచ్చు, దాన్ని మేము వ్యతిరేకించము. అదేవిధంగా మా ఎంపీటీసీ ఆక్రమించుకున్నారు అని చెప్పినారు. ఇది Gangavaram ex sarpanch Murali, Gangavaram high school back side 2 ఎకరాలు రికార్డులో ఉంది, రికార్డులో కూడా ఉంది, రస్తా పరంబు ఇప్పుడు కూడా ఉంది. మీరు ఆన్లైన్లో ఈ సర్వే నెంబర్ కూడా చూడొచ్చు. 302/1లో 2 ఎకరాల 28 సెంట్లు మామిడి చెట్లు పెట్టి బోరు కూడా ఉంది. ఈ సర్వీస్ నెంబర్ వచ్చి అతనికి వేరే చోట ఉండే భూమి సర్వీస్ నెంబర్ వేసి అధికారులు కూడా ఫ్రాడ్ చేసి దానికి సర్వీస్ బిగించుకొని ఈరోజు కూడా ఆక్రమణలో గురైంది. మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ జాగాని జూనియర్ కాలేజీ కేటాయించమని మేము కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. పక్కలోనే హై స్కూల్ ఉంది. 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ పక్కనే ఇంటర్మీడియట్ కానీ ఏర్పాటు చేస్తే గంగవరంలో ఉన్నటువంటి పిల్లలకి, నిరుపేదలకి విద్యని అందించవచ్చు అనేటువంటి ఆలోచనతో మేము అర్జీలు కూడా ఇచ్చినాం. భరత్ గుప్తా సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు దీని మీద మేము ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. దీన్ని ఏమంటారు? ఇది ఆక్రమించుకోవడం కాదా? ఇది మీ నాయకులు చేసేది కరెక్టేనా? అదేవిధంగా మన బ్రిడ్జి పక్కలో కూడా ఒక 30 సెంట్ల స్థలము సర్వీసు మన బ్రిడ్జి పక్కలోనే సర్వీస్ రోడ్డు ఆనుకొని 30 సెంట్లు స్థలము ప్రభుత్వ భూమి, చెరువు పరంబోకి. అంటే ఇండియన్ పీనల్ కోడ్లోనే చెరువు పరంబోకులు కానీ, వంక పరంబోకులు కానీ, వాగు పరంబోకులు కానీ పట్టాలు వేయకూడదని మనకి రాజ్యాంగంలోనే చట్టంలోనే ఉంది. ఇది చట్టాన్ని ఉల్లంఘించినట్లు కాదా? మీరు ప్రజాప్రతినిధిని దోచుకోవడం కరెక్ట్ కదా? మళ్ళీ ఈయన పక్కలో లేఅవుట్ వేస్తే దారికి ఈయనే గొడవ చేస్తాడు. ఆ దారి సంగతి ఏమైందో మళ్ళీ తెల్లా, అది ఎంతకు సెటిల్ అయిందో కూడా తెలియదు, అది ఆగిపోయింది మళ్ళీ. అంటే వేరే వాళ్ళు ఏదన్నా చేస్తూ ఉంటే మనం అడ్డమ వేసేటప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా మనం పనిచేసినప్పుడు ఇలాంటి భూ కబ్జాలు మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీసు పక్కనే ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్, ఇది మీ నాయకులు చేసేది కరెక్టా సోమశేఖర్ గౌడు? ఇది మీ నాయకులను అడిగి తెలుసుకోమని ఆయనకు బాగా తెలియజేస్తారు. ఇట్లావే మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ 18 నెలల్లో సుమారు 18 ఆక్రమణలు పైన చేసినారు మీరు. మా దగ్గర చాలా డాక్యుమెంట్ ఉంది. ఒకే రోజు అన్నీ మాట్లాడితే మీడియాలో టైం అయిపోతుంది. నువ్వు మళ్ళీ మాట్లాడితే నీ మీద మళ్ళీ మాట్లాడతాం. మా దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది. ఇంకా మీ పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యి గంగవరం హెడ్ క్వార్టర్లోనే ఎన్ని ఎకరాలు భూ కబ్జా చేసినారు, భూ దోపిడీ చేసినాడు కూడా నెక్స్ట్ మాట్లాడతాం. పైన పెద్ద పెద్ద నాయకులు అంటే మీకు ప్రజల అధికారం ఇచ్చింది ప్రజలకు సర్వీస్ చేయడానికి, మండలాన్ని డెవలప్ చేయడానికి, మండలంలో ఉన్నటువంటి సమస్యలపైన మీరు పనిచేయమని. అధికారం వచ్చినప్పటి నుంచి కూడా మీకు గతంలో విషయం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడినాడు, గంగవరంలో అధికార పార్టీ నాయకులే ఇసుకమ్మల్లా, జల్లెమ్మల్లా, మట్టెమ్మల్లా అన్నీ వాళ్ళ దగ్గరే చేయాలని పాపం ఆయన పిఏకి ఇసుక కమ్మి సిమెంట్ పోలాదనేమో ఆయన దగ్గర మాట్లాడించినాడు. ఈరోజు గంగవరంలో పాపం చాలామంది కమ్మి సిమెంట్ అంగులు చాలా మందికి ఉన్నాయి. కానీ గంగవరం పంచాయతీలో అప్రూవల్ చేసుకోవాలంటే ఆయన దగ్గర ఒక అనాధికారికమైన పిఏ, ఆయన జీతం తీసుకునేది ప్రభుత్వంలో అడల్ట్ ఎడ్యుకేషన్లో ఉద్యోగం చేయడం, 1,00,000 1.5 లక్ష జీతం తీసుకుంటాడు, పని చేసేది అమరన్న దగ్గర. ఇది ప్రభుత్వాన్ని దోపిడీ చేసినట్లు కాదా? మళ్ళా గంగవరం పంచాయతీలో అప్రూవల్ చేసుకోవాలంటే అన్న చెప్పాలా, అప్రూవల్ చేసుకున్నోడు సిమెంట్ కమ్మి అన్న దగ్గరే కొనాలా. ఇది ఎక్కడ చట్టము?
అమరాన్న ఇవంతా మనం గతంలో మాట్లాడినాం. ఈరోజు మా దగ్గర మాట్లాడించుకునే పరిస్థితులు లేక మళ్ళీ మన వాళ్ళు వచ్చినారు. ఈ రెండేళ్ళలో చాలా దోపిడీలు జరిగినాయి, చాలా దౌర్జన్యాలు జరిగినాయి, చాలా మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టించినారు. అంటే ఒక పార్టీకి నాయకుడిగా ఉంటే తన సామాజిక వర్గం మీద ఎవడు పోయినా అటెంప్ట్ మర్డర్లు కట్టించేయడమే. పాపం జరవారపల్లిలో నిన్నదా రిలీజ్ అయినారు, ఒకటిన్నర కుటుంబమే జైల్లో పెట్టినారు. అంటే ప్రతి గ్రామంలోన చిన్న చిన్న భూ గలాటాలు ఉంటాయి. వాళ్ళ గలాటాలని జంగాలపల్లిలో కూడా ఒక కుటుంబాన్ని నెల ఒకటిన్నర నెల అటెంప్ట్ మర్డర్ పెట్టి జైల్లో పెట్టినారు. మేమంతా రాజకీయ నాయకులు ఉన్నాం, ఇంతవరకు అక్రమ కేసులు పెట్టింది లేదు. ఎవరైనా దౌర్జన్యంగా మా మీదకి వస్తే కూడా మేము ఇంతవరకు కేసులు పెట్టి, మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి వాళ్ళ కుటుంబాన్ని వేధించి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో నువ్వు గెలిచింది మర్చిపోయినావు, నీకు అందరూ ఓట్లు వేసినారు. అట్లా వాళ్ళ మీద ఈరోజు కేసులు పెట్టడం, వాళ్ళని భయపెట్టించడం. అదేవిధంగా కొత్త సంస్కృతి గంగవరంలో బ్యానర్లు కడితే కూడా కేసులు పెట్టినారు. ఇది కొత్త సంస్కృతి. మేము చెప్పినాం, మీరు కట్టుకుందాం అన్నదమ్ముల మాదిరి రాజకీయాల్లో అందరూ కూడా కలిసిమెలిసి రాజకీయాలు చేయలే, కానీ అభివృద్ధికి కూడా కలిసిమెలిసి అందరూ ముందుకెళ్ళాలని కోరుకుంటాం. కానీ ఇలాంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మండల పరిషత్తులో, పంచాయతీల్లో కూడా మండలంలో నియంత మాదిరి ఈరోజు మా వాళ్ళు ప్రజాప్రతినిధులు సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఒక దళిత ఎంపీపీ ఉన్నాడు. పాప మా ఎంపీపీ వర్క్ చేయాలని ఫండ్ కావాలని ఆ ఎంపీడీఓని అడిగితే కూడా సోమశేఖర్ అన్న చెప్తే తప్ప నేను సంతకం పెట్టను. ఇది మీరు అందరూ కూడా కనుక్కోవచ్చు, ఇది అందరికీ తెలిసిన విషయం. అంటే ఒక ఎస్సీ ఎంపీపీ, ఎస్సీ ఎంపీటీసీలు, ఎస్సీ సర్పంచుల మీద నీ ఆధిపత్యం ఏమిది? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు గెలిచినారు. మీ ఎమ్మెల్యే ఎట్లా ఓట్లేసి గెలిచినారు, ఎంపీటీసీ సర్పంచులు కూడా అదేవిధంగా ఓట్లు వేయించుకొని గెలిచినారు. ఈరోజు వాళ్ళ హక్కుల్ని, వాళ్ళకు వచ్చేటువంటి ఫండ్స్ని ఆపి గ్రామాల్లో అభివృద్ధి జరగకన్నా చేసి, అంటే వాళ్ళు ఉన్నారు వాళ్ళు చేయలేదని వాళ్ళపైన పూరితమైనటువంటి రాజకీయము, మీరు తప్పులు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిపైన తప్పులను మోపడము, మీరు కార్యకర్తల మీద దౌర్జన్యం చేసి మళ్ళా వాళ్ళపైనే కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపించడము, ఈ విధమైనటువంటి ధోరణ ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నదే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతోంది. ఎవరైతే కొట్టించుకుంటారో, దెబ్బలు తింటారో వాడు జైలుకు పోవాలా. కొట్టోడు దర్జాగా స్టేషన్ బిల్ తీసుకొని నేను తెలుగుదేశం పార్టీ నాయకుడని కాళ్ళు ఎగరేసుకొని తిరిగే పరిస్థితులు రాష్ట్రమంతా జరుగుతున్నాయి. స్థానికంగా కూడా పలమనేరు నియోజకవర్గంలో కూడా అదే జరుగుతుంది. ఇలాంటి రాజకీయాలు ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే రాజకీయాలు మీకన్నా బాగా చేయగలిగిన సత్తా, ధైర్యము, కలేజా మాకుంది. మేము చేస్తే తట్టుకోలేము. కాబట్టి ఇలాంటి సంస్కృతిని, ఇలాంటి రాజకీయాల్ని మాకు దయచేసి మేము చేయలేరు కాబట్టి ఇలాంటివి చేయొద్దని మీకు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాము. మీకేదన్నా చేతనైతే నిజంగా ఈ నిన్న మాట్లాడిన ప్రెస్ మీటు మాకు జవాబు ఇవ్వాలని మాట్లాడినారే తప్ప ఎవరు మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ అది. గతంలో నేను డెవలప్మెంట్ విషయంలో కూడా మాట్లాడినాను, ఎవరు దాన్ని కౌంటర్ లేదు. మీరు కావాలంటే వెంకటేగౌడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది, అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ విషయాలపైన చర్చ పెట్టుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు. అంతేగాని ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సోదరులు కూడా ఇబ్బంది పెట్టి ప్రజలు కూడా పనికిరాని మాటలు మాట్లాడితే వినే ఓపిక వాళ్ళకు కూడా ఉండదు. కాబట్టి మంచి విషయాలకు మాట్లాడుకుందాం. ఇలాంటి భూదోపిడీలు, భూ కబ్జాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా ఇట్లావన్నీ చేసి నిన్న అందరూ వెనకాల కూర్చోంటే నాకు ఒక్కొక్క చూస్తే ఒక్కో స్టోరీ గుర్తుకొస్తుంది. కాబట్టి ఒక్కొక్కరి మీద ఒక్కో స్టోరీ మళ్ళా నిదానంగా లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి మీ ఒక్కొక్కరి చరిత్ర మాట్లాడదాం. అంతవరకు మీరు అధికారం ఉంది కాబట్టి మీరు ఏమేమి మాఫియాలు చేస్తారో చేస్తా ఉండండి. మేము అవి ప్రజలకు చెప్పే పనిలో మేము ఉంటాం. కాబట్టి ఇలాంటి మాటలన్నీ కూడా మాని గౌరవ శాసనసభ్యులు అమరన్న ఎమ్మెల్యే అయినా, వెంకటగౌడ ఎమ్మెల్యే అయినా ఇద్దరు శాసనసభ్యులే, ఇద్దరు సమానమే, ఎవరు ఎక్కువ తక్కువేం కాదు. వాళ్ళకి ఇద్దరికి ఎట్టు ఓట్లు వేసేది ప్రజలే. కాబట్టి ఈ వ్యత్యాసాలను మీరు మాట్లాడకుండా ఎవరైనా ప్రజాప్రతినిధులను గౌరవించే విధంగా వాళ్ళందరినీ కూడా మాకు ఎమ్మెల్యే అయినా మీకు ఎమ్మెల్యే అయినా ఇద్దరికి ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళ స్థాయిని దిగజార్చే విధంగా మమ్మల్ని రెచ్చగొట్టి అమరాన్న మీద కూడా మాట్లాడే విధంగా చేయొద్దని మీకు మరోసారి తెలియజేస్తున్నాం.
మా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మా తోటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా రేపు యూట్యూబర్స్ డే, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మీరే ఈ పలమనేరు న్యూస్ని అందరికీ బహిర్గతం చేసేది. నిన్నటి దినం వాళ్ళకి జనసేన నాయకులకు కూడా ఎటువంటి సబ్జెక్టే లేదు. అసలు ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరు ఏం మాట్లాడలేదు. జస్ట్ ఆ కల్తీ లడ్డు విషయంలో క్లారిటీ వచ్చినాక మీరు ఎందుకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదని అడిగినారు తప్ప పవన్ కళ్యాణ్ గారిని ఎవరు ఏం మాట్లాడలేదు. ఒక స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఎక్కడో కూర్చొని వాళ్ళ పనుల్లో ఉంటే స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఫోన్లు చేసి మీరు పవన్ కళ్యాణ్ మాట్లాడారు, మీరు ఇవ్వాలా ఇవ్వాలని చెప్తే వాళ్ళు ఇష్టం లేకపోయినా వచ్చి కూర్చొని స్క్రిప్ట్ రైటర్లు ఇస్తే స్క్రిప్ట్ రైటర్లు వచ్చి మళ్ళీ పర్ఫార్మెన్స్ చేసినారు. దాంట్లో ఒక తమ్ముడు వేలు చూపించి వేలు చూపించి అందరినీ మాట్లాడుతున్నాడు. విషయం ఏమంటే ఆ అబ్బాయికి తెలియని విషయం, జన సైనికుల గురించి అలా ఏమన్నా మాట్లాడినామా? నాకు అది ప్రెస్ మీట్ చూసినా కనిపించింది ఏమంటే జన సైనికులు చేసిన దాంట్లో మా ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తల గురించి కానీ అమరణ గురించి కానీ ఆ విషయంలో ఏది మాట్లాడలేదు. ఆ సబ్జెక్ట్ చూసినాక వాళ్ళు మా తమ్ముడు చెప్పిన ప్రెస్ మీట్ మాక తెలుగుదేశం వాళ్ళకి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ మనిషి ఏమంటాడంటే అమరణ మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు, అమరణ మమ్మల్ని పదవులు ఇస్తున్నాడు, అమరణ మాకు అన్నీ చేస్తాను అన్నా. అమరణ మీకు చేయలేదని మా ఎమ్మెల్యే గారు, మా ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ మా నాయకులు కానీ ఎవరైనా చెప్పినారా అంటే నాకు ఎట్లుందంటే అది చెప్పడం వల్ల ఇంకన్నా మమ్మల్ని బాగా చూసుకుంటాడేమో, ఇన్ని రోజులు ఎట్లా చూసుకోలేదు అన్నట్టుగా ఉంది. కానీ అదేమో మాకు తెలిసి నాకైతే అది అర్థం కాలే. రెండోది ఇంకో ఆయన డాక్టరేట్, ఆయన ఎంత చదివినాడో నాకు తెలియదు, ఎట్లొచ్చేసింది డాక్టరేట్ అంటే. డాక్టరేట్ కూడా మురుగన్న కూడా మన ఎవరో ఇచ్చినారు, మీ నాయకులంతా కూడా పోయి సెలవులు చెప్తున్నారు. డాక్టరేట్ అనేది చదువుతో కూడా దాంతో రాదనా, రకరకాల పీజీలతో వచ్చే డాక్టరేట్లు ఉన్నాయి, మంచి సేవా కార్యక్రమాలతో వచ్చే డాక్టరేట్స్ ఉన్నాయి. మా వెంకటేగౌడకి ఎమ్మెల్యే నాకు వచ్చినది కాదన్నా, ఎమ్మెల్యే కాకముందు ఎన్నో సేవా కార్యక్రమాలు, పుస్తకాల పంపిణీలు, పెన్షన్లు. ఈ వెంకటేశ్వర హ్యాచరీస్లో 7 మంది చనిపోతే ఆయన సొంత డబ్బులు ఎత్తి 7 మందికి డబ్బులు ఇచ్చినాడు, ఎన్నో యాక్సిడెంట్లకు డబ్బులు ఇచ్చినాడు, బుక్కులు పంచినాము, ప్యాడ్లు పంచినాము. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము, మీరు అడ్డుకోకుండా ఉంటే చాలు. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము. ఎందుకంటే సేవా కార్యక్రమాల ద్వారా వచ్చింది ఆ గౌరవ డాక్టరేట్ అన్న. డబ్బులు ఇచ్చి కొనుక్కునేట్టుగా అంటే బజార్లో చాలా మంది ఉంది డబ్బులు, అందరూ డాక్టరేట్లు వేసుకుంటారు. అది అట్లా ఇచ్చి ఆ డాక్టరేట్ మీరు అవమానపరిచినట్లు అవుతారు. దయచేసి మీరేమన్నా ఉంటే వాటి మీద మాట ఇంకో వ్యక్తి చెప్తాను, మీకు ఏమైనా టికెట్ వస్తుందా చూసుకోండి. లాస్ట్ టైం టికెట్ వాళ్ళకి చెప్తే ఆయన జోబీలో ఉందని చెప్పా వచ్చా. ఈసారి మళ్ళీ టికెట్ గురించి చెప్తారు. వీళ్ళేమన్నా జగన్మోహన్ రెడ్డితో టెస్ట్లో ఉన్నారని తెలియదు, ఎందుకంటే టికెట్ వస్తుందా రాదని ఆయన వీళ్ళు చెప్పినట్లు వీళ్ళు మాకు వచ్చి ఇక్కడ చెప్పేది ఇవంతా పద్ధతి కాదు. దయచేసి ఇంకోటి, హైవే పక్కల్లో ఉండే జాగాలు ఇవన్నీ కూడా కొంతమంది కబ్జాలకు గురి చేస్తున్నారు. అవన్నీ కూడా మా గంగవరం నాయకులు చెప్తున్నారు. ఈ దాని మీద ఎవరైనా కొన్నా దాని మీద గతంలో మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత దాని మీద చర్యలు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ తలుచుకోండి. మాదేమైనా పేపర్లో రాస్తే, సాక్షి పేపర్ రాస్తే వాడు సాక్షి పేపర్ బా, వాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళది, అది ఎందుకే ఏదో రాసినాడు. ఆంధ్రజ్యోతిలో రాసిన పేపర్లో అడ్డు అదుపేది అని వేసినారు.
మీ జ్యోతి మీ పేపర్
మీ పేపరే కదా ఇది, అడ్డు అదుపేది.
ఈరోజు.
ఈరోజు ఏమని వేసినారంటే, యథేచ్ఛగా గ్రానైట్ రవాణా, ప్లాస్టిక్ కవర్లతో దిమ్మెలను కప్పి తరలిస్తున్న నిర్వాహకులు. ఇది మా పేపర్ కాదు స్వామి, మీ పేపర్, పలమనేరు న్యూస్.
ఇది ఇప్పుడు మీరు వీటికి జవాబు చెప్పుకోవాల్సింది పోయి ఎంతసేపు మా నాయకుల్ని మా కార్యకర్తల్ని మాట్లాడడం తప్పు. దయచేసి ఎవరిని కానీ మేము ఎప్పుడు కానీ అమరన్నని ఎప్పుడు చెడ్డగా మాట్లాడలేదు. ఆయన శాసనసభ్యుడు, గతంలో మా ఎమ్మెల్యే కూడా శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మీరు అంత మీ స్థాయి నాయకులు ఆయన్ని అంత ఒక నువ్వు నువ్వు సంపాదించడం మంచిది కాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.